చేయండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బుజ్జి, వంట అయిందా? ఆంటీ, వచ్చేసరికి ఆలస్యమైంది. ఆయనేమో బయట తినేస్తాను అని గోల చేశారు. ఎందుకని నేనే పెరుగన్నం తాలింపు పెట్టి బాక్స్లో పెట్టా. మంచి పని చేసావు బుజ్జి. ఏం చేయను ఆంటీ, అంత పని చేయొద్దు అంటే అసలు మాట వినరు కదా. కష్టపడుతుంది మీకోసమే కదా తల్లి, తప్పదు అంటూ మాటలు కలిపింది. మధ్యాహ్నం భోజనం చేసి తన గదిలోకి వెళ్ళి పడుకుంది. కాంతమ్మ నీరసంగా ఉందని అప్పుడే షాప్ కట్టి భోజనం కోసం ఇంటికి వచ్చాడు శ్రీను. వస్తూ వస్తూ పొద్దున కాంతమ్మ తెచ్చిన టిఫిన్ బాక్స్ అక్కడే ఉన్న చైర్లో పెట్టి షర్ట్ విప్పి సోఫాలో కూర్చున్నాడు. గబగబా కంచంలో వేడివేడి అన్నం చేపల పులుసు వేసి శ్రీను దగ్గరకు వచ్చింది. అమ్మా అమ్మా అంటూ అరిచాడు. అత్తమ్మ పడుకుందండి, నా మీద కోపం భోజనం మీద ఎందుకు చూపించడం, తినండి అంటూ ప్లేట్ అతని ఎదురుగా పెట్టింది. శ్రీనుకైతే కోపం తగ్గలేదు. నల్లిలో ఇప్పుడు కోపడదామన్నా కాంతమ్మ ఉందని ఆలోచించి మౌనంగా భోజనం ప్లేట్ తీసుకున్నాడు. సంతోషపడింది నళిని. పెట్టిన అన్నమంతా తినేసి చేయి కడుక్కొని రూమ్కి వెళ్ళి పడుకున్నాడు. అతను తిన్న కంచంలోనే అన్నం పెట్టుకుని భోజనం చేసింది నళిని. తింటుంది కానీ ఆమె కంట్లో నీళ్ళు ఆగటం లేదు. చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలనుకుని భోజనం చేసి చేయి కడుక్కొని గిన్నెలు కడిగి తన గదిలోకి వచ్చింది. మంచంపై పడుకున్నాడు శ్రీను. చాప తీసుకొని కింద వేసుకొని తను పడుకుంది. కానీ ఇంతకుముందు శ్రీను మాటలు అన్నం పెట్టవే బాబు అనటం తలుచుకొని తనలో తానే బాధపడింది. ఎంత కోపంగా మాట్లాడినా శ్రీను మాటల్లో ఉన్న ప్రేమ ఆమెకు తెలుసు. కానీ పైకి ఎప్పుడు రుసరుసలాడుతూనే ఉండేవాడు శ్రీను. రోజు నుంచి నళిని శ్రీనుల మధ్యన దూరం పెరుగుతూనే వచ్చింది. శ్రీను షాప్కి వెళ్ళటం రావటం, నళిని భోజనం పెడితే తినటం, రోజు ఇదే జరుగుతుంది. కాంతమ్మ అన్నీ గమనిస్తూనే ఉంది. ఊరందరూ దుర్గమ్మని ఊరు నుంచి వెలివేయటంతో కాంతమ్మతో పాటు వీధిలో ఉన్న అందరికీ కాస్త మనశ్శాంతి అనిపించింది. ఎందుకు అనిపించదు? అలాంటి వాళ్ళని నిజంగానే దూరం పెట్టాలి. ఒక అమ్మాయిని మార్చి వేరే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళటం అంటే బ్రతుకు నాశనం చేసినట్టే కదా. ఏదేమైనా చప్పుడు కాని మాటలు వింటే నాశనం అయ్యేది మన జీవితమే. ఉదాహరణ దేవి దుర్గమ్మ మాటలు విని తన జీవితాన్నే నాశనం చేసుకుంది. దుర్గమ్మ పోరు లేకపోవడంతో ఒకరోజు కాంతమ్మ శ్రీను దగ్గరకు వచ్చింది. రే శ్రీను. ఏంటమ్మా? నేను వచ్చి 15 రోజుల పైనే అయింది. ఇక్కడ నీ మరదలు కడుపుతో ఉంది. అక్కడ నేను బుజ్జిని చూసి 2 రోజులు ఉండొస్తాను. పుష్పగారే తనకి అన్నీ చూస్తున్నారు, ఏమంటావు? దానికి నన్నెందుకమ్మా అడగటం? నిజం చెప్పాలంటే ఈ టైంలో నువ్వు సిరి దగ్గర ఉండాలి. తను వట్టి మనిషి కూడా కాదు. 2 రోజులు కాదు 10 రోజులైనా ఉండు, నాకు ఇబ్బంది ఏమీ లేదు. సరే నాన్న, ఒక్క నిమిషం అమ్మా అని పెద్ద సంచి తీసుకొని అందులో సబ్బులు, షాంపులు, ఇంకా వంట సరుకులు, టూత్పేస్ట్ దగ్గర నుంచి ఆయిల్ ప్యాకెట్ వరకు అన్ని సంచిలో సర్ది పెట్టాడు శ్రీను. అప్పుడే వచ్చింది నళిని. అవన్నీ శ్రీను ఎందుకు సర్దుతున్నాడో తనకు అర్థం కాలేదు. అవన్నీ ఎందుకురా?
అమ్మా, తమ్ముడు కూడా నిన్నేగా చూస్తున్నాడు. నా వ్యాపారం కూడా దేవుడి దయ వల్ల అభివృద్ధి చెందుతుంది. నాకున్నంతలో వాడికి ఇస్తున్నానమ్మా, పట్టుకొని వెళ్ళు. వాడు మాత్రం ఇంటి అద్దె కడతాడా, లేదంటే మిమ్మల్ని చూస్తాడా? అది కాదురా, పట్టుకొని వెళ్ళమ్మా. 2 బియ్యం బస్తాలు కూడా ఆటోలో ఇస్తాను. ఇవన్నీ నువ్వు మోయాలంటే కష్టమని తెలిసిన ఆటో తక్కువ రేటుకు మాట్లాడి ఆటోలో కిరాణా పట్టి అంతా సర్దించాడు. శ్రీను బియ్యం బస్తాలు కూడా వేయించి ఛార్జీ డబ్బులు తల్లి చేతికి 2000 ఇచ్చి, ఏమైనా అవసరమైతే ఫోన్ చేయమ్మా. సరే నాన్న. ఈలోపు నళిని బట్టల కొట్టులో మంచి నేత చీరలు 2 కవర్లో పెట్టి సిరికి ఒక చీరతో పాటు తనకి ఇష్టమైన 4 టాప్స్ కవర్లో పెట్టి బయటకు వచ్చింది. అమ్మా నళిని ఇద్దరు జాగ్రత్త, నేను మళ్ళీ వచ్చే వారంలో వస్తాను. పర్వాలేదు అత్తమ్మా, మీరన్నీ చూసుకునే రండి, కంగారు ఏమీ లేదు. అత్తమ్మా ఈ చీరలు మీకు, ఈ డ్రెస్సులు సిరికి ఇవ్వండి అత్తమ్మా. ఎందుకమ్మా ఇవన్నీ? నా వాళ్ళని ఇకపై నేను దూరం చేసుకోలేనత్తమ్మా. బుద్ధి గడ్డి తిని ఇన్ని రోజులు మూర్ఖంగా ప్రవర్తించాను. ఆ దేవుడు నా కళ్ళు తెరిపించాడు. వచ్చే వారం సిరిని చూడటానికి వస్తాను. ఆయన్ని అడిగి అందరినీ అడిగానని చెప్పండి అత్తమ్మా. సరే నళిని జాగ్రత్త అని శ్రీను వైపు చూసింది. అప్పటికే భార్య మాటలు విని మనసులోనే సంతోషించాడు. మార్పు వచ్చిందని. కానీ సేటు విషయమే శ్రీనుని మొండివాడిగా చేస్తుంది. వెళ్ళగానే ఫోన్ చేయమ్మా అని ఆటో వాడికి అడ్రస్ చెప్పి కాంతమ్మకి జాగ్రత్తలు చెప్పాడు. ఆటో వెళ్ళగానే నళిని లోపలికొచ్చి సోఫాలో కూర్చుంది. రాత్రి అత్తగారి మాటలు తలుచుకుని తనలో తానే బాధపడింది. మీరు కావాలనే వెళ్తున్నారత్తమ్మా, మా ఇద్దరికి ఏకాంతం ఇవ్వాలని. వచ్చే వారం వస్తాను కదా నాతో పాటి, మిమ్మల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేస్తాను అనుకుని టైం చూసింది. 10 అయింది. వంట చేద్దామని కిచెన్ రూమ్కి వెళ్ళింది. కాల్ కట్ చేసి హాల్లోకి వచ్చాడు వంశీ. బుజ్జి ఏంటండి బయట బట్టలారేస్తూ ఒకసారి లోపలికి రా. అయిపోయింది వస్తున్నానంటూ బకెట్ పక్కన పెట్టి లోపలికి వచ్చింది. చెప్పండి ఏమైనా కావాలా? బుజ్జి వంట చేసావా? ఇంకా లేదండి, లేవటమే ఆలస్యంగా లేచా, ఇప్పుడు చేయాలి. ఏం వండమంటారు? అమ్మ వస్తుంది బుజ్జి, ముగ్గురికి వంట చేసేయి. ఏంటి అత్తమ్మ వస్తుందా? సంతోషంగా అడిగింది. అవును బుజ్జి, ఇప్పుడే అన్నయ్య ఫోన్ చేశాడు, ఆటోలో వస్తుంది. సడన్గా అత్తమ్మ రావటం ఏంటండి? ఏమో బుజ్జి, అమ్మ వచ్చాక అడుగుదాం. సరే అని కిచెన్ రూమ్కి వెళ్ళి ముందుగానే అన్ని కాయగూరలు చికెన్ రెడీగా పెట్టు కోవడంతో స్టవ్ పై బిర్యానీ వండి మరో స్టవ్ పై కర్రీ వండి రైతా చేసింది. సండే కావడంతో వంశీ టీవీ దగ్గర సెటిల్ అయ్యాడు. ఆటో నేరుగా వంశీ ఉంటున్న ఇంటి ముందు ఆగటంతో కాంతమ్మ ఆటో దిగి వాడికి డబ్బులు ఇచ్చింది. బాబు ఏమనుకోకపోతే కాస్త సాయం చేస్తావా? మా అబ్బాయి కూడా కిందికి వస్తాడు. ఎందుకమ్మా నేను తెస్తాను, మీ అబ్బాయిని ఏం పిలవకండి అని బియ్యం బస్తా ఆటో వాడు భుజంపై వేసుకుని పైకి వెళ్ళాడు. కాంతమ్మ గ్రాసరీ ఉన్న సంచులతో అతని వెనకే వెళ్ళింది. టీవీ చూస్తున్న వంశీ బియ్యం బస్తాతో బయట నిలబడిన అతన్ని చూసి అయోమయంగా చూశాడు. ఆ వెనకే కాంతమ్మ రావటం చూసి, అమ్మ ఏంటవి? సార్ ముందు బియ్యం బస్తా తీసుకోండి అని గుమ్మం బయట పెట్టాడు. తీసుకోరా, ఇవన్నీ అన్నయ్య పంపించాడని సంచులు బయట పెట్టి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చింది. అత్తమ్మ ఎలా ఉన్నారంటూ నవ్వుతూ బయటికి వచ్చాడు. బాగున్నా ముజ్జమ్మ, ముందు వాటర్ బాటిల్ ఇవ్వు. సరే అత్తమ్మ అని వాటర్ ఇచ్చింది. కాంతమ్మ ఆ వాటర్ ఆటో కుర్రాడికి ఇచ్చింది. Thanks అమ్మా అని వాటర్ తాగి ఇంక వెళ్తానమ్మా. టీ తాగి వెళ్ళు బాబు. లేదమ్మా, నాకు ఇంకో ఆటో పని చాలా ఉంది, వేరే ఊరికి వెళ్ళాలి, వస్తానని చెప్పి వాళ్ళు వెళ్ళగానే సిరి బయటకు వచ్చి అవన్నీ చూసి ఆశ్చర్యపోయింది. ఏంటత్తమ్మ ఇవన్నీ మీరు కొన్నారా? లేదమ్మా, మీ బావగారు పంపించారు. రే బియ్యం లోపల పెట్టరా, ఆ సంచులు నేను తీసుకొని వస్తానని ఇద్దరు కలిసి గ్రాసరీ అంతా లోపలికి తెచ్చారు. ఇవన్నీ ఎందుకమ్మా పంపించాడు? అమ్ముకుంటే డబ్బులైనా వస్తాయి కదా, వాడి వ్యాపారం బాగానే ఉందిరా, అందుకే పంపించాడు. బుజ్జి, మీ అక్క నీకు చీరలు డ్రెస్సులు పంపించిందని సిరి కవర్ ఇచ్చింది. ఎందుకత్తమ్మా ఇవన్నీ? వాళ్ళకి మాత్రం ఎలా వస్తాయి డబ్బులు, ఇంటి అద్దెలు, పిల్లలు, వాళ్ళకి చాలా ఖర్చులు ఉంటాయి కదా. ఆ దేవుడి దయ వల్ల వాళ్ళ పరిస్థితి బాగుంది సిరి, ఉన్నంతలో మీకు పెట్టారు, కాదనకుండా సంతోషంగా తీసుకోండి అని సోఫాలో కూర్చుంది. సిరి గబగబా అత్తగారికి చల్లని మంచినీళ్ళు ఇచ్చి టీ పెట్టించింది. టీ తాగి రిలాక్స్ అయింది కాంతమ్మ. సడన్గా వచ్చావు, కారణం ఏంటమ్మా? మెల్లిగా అడిగాడు వంశీ. వాళ్ళిద్దరి కోసమే రా అని తను చెప్పాల్సిన విషయం చెప్పింది. అంతా విన్న వంశీ ఏం మాట్లాడలేదు. ఒక రకంగా అమ్మ చేసింది మంచి పని అని అనిపించింది. ఇంకా ఉంది.